ఈ రోజు మనం వచ్చేసాం Nirmala silks కి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసామండి. పట్టు కలెక్షన్ అయితే మళ్ళీ వచ్చేసింది. సో మళ్ళీ అయితే నేను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి చాలా చాలా మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది. ఎప్పుడు offers వస్తూ ఉంటాయి కానీ వన్ డే మాత్రమే, ఎందుకంటే అయిపోతూ ఉంటాయి కాబట్టి త్వరగా విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ లో అయినా తెప్పించేసుకోండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి only nine ninety five rupees. వీటిలో ఇంకా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది, అవి కూడా చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా ఉప్పాడలో స్పెషల్ అన్నమాట. ఇది ఆఫర్ లోనే ఉంది. ఇది కూడా కాస్ట్ చాలా రీజనబుల్. ఎంత అనేది మనం వీడియోలో చూద్దాము. ఇది పైన వస్తుంది అనమాట. ఇది కింద వచ్చేసి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఇట్లా ఉంటుందండి. ఇవి కూడా కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇలా వస్తుంది శారీ. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ఇలాంటి sarees నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అంతేకాదు ఆ, మనకి ఏంటంటే సిల్క్ sarees ఉన్నాయి కదా, అవి క్లియరెన్స్ సేల్ లో కూడా ఇస్తున్నారు. స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది Vijayawada లో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి మన షాప్ అండి. Gudivada స్ట్రీట్ లో వనితా shopping కాంప్లెక్స్ లాస్ట్ షాప్ ఉందండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Shop timings sir? ఆదివారం ఉంటుందా?
Shop timing morning eleven నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు అండి. బట్ లాస్ట్ అపాయింట్మెంట్ ఎనిమిదికి మా షాప్ దగ్గర ఉండాలండి.
ఓకే,
ఎనిమిదిన్నరకు వస్తే మేము చూపెట్టండి, మా షాప్ కట్టే టైం అయిపోతుంది.
సండే ఉంటుందా సార్?
సండే కొన్నిసార్లు ఉంటున్నాం, కొన్నిసార్లు లేవండి. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా మార్కెట్ లేదని, సండేస్ పెళ్లి సీజన్ లేదని ఇప్పుడు మాత్రం తీయట్లేదండి.
సండే కాల్ చేసి రావడం బెటర్.
కాల్ చేసి రావడం బెటర్ అండి, బెస్ట్.
ఓకే సార్, ఈరోజు కలెక్షన్ సార్?
ఈ రోజు కలెక్షన్ లో మన ఫైనల్ ఉప్పాడ అనేది కొత్త స్టాక్ వచ్చిందండి.
ఓకే.
ఫైనల్ ఉప్పాడ దీనిలో కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ చూపిస్తాను ఒకసారి. మీనా బుట్ట అండి.
ఓకే.
ఇవన్నీ మనం పద్నాలుగు నుంచి పదిహేను వందలు అమ్మే ఐటమ్ అండి.
ఆహా.
ఇవన్నీ మనకి offers వచ్చినాయి మేడం. ఇప్పుడు ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి.
ఓకే.
అసలు ఇప్పుడు వరకు మీకు ఈ రేట్ అనేది ఎక్కడ దొరకదు. షేకింగ్ అండ్ షాకింగ్ రేట్ అండి.
ఓకే, ఎంత సార్?
సెట్ సెట్ తీసుకోవాలి. సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఈచ్ శారీ ధర ఫైవ్ నైన్టీ నైన్ అండి.
Five ninety nine only.
Five ninety nine.
Okay.
Single మాత్రం ఆరు వందల యాభై పడతాయండి.
సింగిల్ అయితే అయితే సిక్స్ ఫిఫ్టీ. సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి.
ఇవి కలర్స్ అండి చూడండి. Royal blue colour, coffee colour, green colour, ఇది వచ్చి గోల్డ్ కలర్ లాగా ఉంటుందండి.
okay.
ఇది వచ్చి రామా గ్రీన్ అండి. ఇది ఆల్రెడీ వచ్చింది. డార్క్ గ్రీన్ అండి, లైట్ కలర్ అండి.
ఓకే.
క్వాంటిటీ సేల్ అండి. మా పర్పస్ ఏంటంటే క్వాంటిటీగా అమ్మాలి, ఆ కోరికతో ఈ రేట్స్ ఇస్తా ఉంది. లేకపోతే మీకు రేట్స్ అన్ని చాలా ఎక్కువ ఉంటాయి మార్కెట్లో. ఇవన్నీ వెయ్యి గ్యారంటీ అండి.
Okay.
Hundred and one percent చెప్తున్నాను, వెయ్యి పైన. ఒక
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి కూడా మంచి క్వాలిటీ నారాయణపేట అండి. ఇది కొద్దిగా ఈ కాటన్ కాదండి, మిక్సింగ్ అండి.
ఓకే.
మిక్సింగ్ అండి. ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు ఇది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం కంపల్సరీగా వస్తాయండి. ఇవి మన దగ్గర ఓన్లీ వన్ సెట్ ఉన్నాయండి.
అవునా?
వన్ సెట్ ఉన్న వల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీ నా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం టూ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం madam.
Two ninety nine only.
Only two ninety nine ఇస్తామండి.
చాలా రీజనబుల్.
చాలా రీజనబుల్ ఓన్లీ, ఎందుకంటే ఒక్క సెట్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
సో ఆ బేసిక్ మీద కేవలం టూ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ sarees అండి ఇవన్నీ, డోలా జకాడ్ అండి.
డోలా జకాడ్, ఓకే. కలర్ కాంబినేషన్ బాగుంది సార్.
ఎక్సలెంట్ గా ఉంటుందండి, సూపర్ సార్, చూసే పని లేదండి.
బాగుంది.
వీటిలో డిజైన్స్ అనేది సింగిల్ డిజైన్ రాదండి, డిజైన్స్ చాలా వస్తాయండి. పళ్ళు మాత్రం కంపల్సరీగా వస్తుందండి.
ఓకే.
అన్నీ నాలుగు వందల తొంభై నుంచి ఐదు వందల ఆ రేంజ్ ఇచ్చే ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనకి ఇది ఇవన్నీ స్పెషల్ రేంజ్ లో వచ్చినాయి మేడం.
ఇది పళ్ళు.
ఏ sarees అయినా తీసుకున్నాను, కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తున్నాం మేడం.
వెయ్యికి మూడు చీరలు. ఓకే.
వెయ్యికి మూడు. డిజైన్స్ చాలా వస్తాయి,
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో.
కలర్ డిజైన్స్ అన్ని మారుతాయండి. చూడండి,
మనకి పిక్ లో లాగా ఉంటుందండి శారీ. కలర్ బాగుంది ఇది కూడా. మూడు తీసుకోవాలా సార్ ఖచ్చితంగా?
ఖచ్చితంగా సింగిల్ మాత్రం మూడు వందల అరవై పడిందండి.
ఓకే, ఇవి కూడా వీటిలోనే.
అన్ని హెవీ హెవీ ఐటమ్స్ అండి. పచ్చి బేల్కుట్టండి, ఏవైనా తీసుకొచ్చింది చక్కగా. అవన్నీ ఆరు వందలు ఏడు వందలు అన్ని రకాల క్వాలిటీ ఉన్నాయి దీంట్లో.
వెయ్యికి మూడు చీరలు.
వెయ్యికి మూడు, సింగిల్ మాత్రం మూడు వందల అరవై రూపాయలు పడిద్దండి. డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో.
ఓకే.
ప్రజెంట్ ఏమో ఇవన్నీ చూపిస్తాను అన్నమాట మీకు. ఏవైనా తీసుకోండి, వెయ్యికి మూడు.
నెక్స్ట్ టైం sarees సార్?
ఇవన్నీ మనకి మంచి ఆఫర్ sarees అండి. అన్ని మూడు వందల తొంభై ఐదు, నాలుగు వందల యాభై, అన్ని హెవీ హెవీ సిల్క్ క్వాలిటీస్ అండి.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ స్పెషల్ షాకింగ్ రేట్ అండి.
ఉమ్.
ఇవన్నీ ఏ శారీ సెట్ చేసింది బ్రాండెడ్ ఐటమ్స్ అండి. ఇవన్నీ తక్కువ రకం క్వాలిటీస్ కావండి, అన్ని హెవీ బ్రాండ్స్.
ఓకే. ఉమ్.
మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ sarees అని తీసుకోండి, కేవలం వెయ్యికి నాలుగు ఇస్తున్నాం మేడం.
ఉమ్. వెయ్యికి నాలుగు. Okay, only two fifty rupees అండి. టూ అయినా తీసుకోవచ్చు అంటారా?
టూ లేదండి, ఫోర్ మినిమం అండి.
ఫోర్ తీసుకోవాలా?
మేము సిల్క్ మాత్రం మేము అసలు అమ్మాలన్నా ఇష్టపడట్లేదు, But only Clearance sale చేస్తామండి.
ఉమ్. అవునా? okay.
ఉన్న మాట ఫెయిర్గా చెప్తానండి.
ఉహుహు. ఓకే, లేకపోతే టూ ఫిఫ్టీకి రావు కదా ఇవి.
టూ ఫిఫ్టీకి రావండి.
ఉమ్. ఫోర్ sarees తీసుకోవాలి.
ఇవన్నీ four hundred five hundred rupees quality అండి. తక్కువ రకం క్వాలిటీ ఏవి లేవండి వీటిలో.
ఉమ్.
సింగిల్ మాత్రం తీసుకోవచ్చు, మూడు వందలు పడిద్దండి.
సింగిల్ అయితే మూడు వందలు.
అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ అండి. తక్కువ రకం క్వాలిటీ ఏవి లేవండి వీటిలో.
ఉమ్.
మీరు ఒక్కటి కూడా బాగాలేదని చెప్పలేరండి, అంత బాగుంటాయండి క్వాలిటీలో.
ఉమ్.
స్పెషల్ ధర స్పెషల్ ప్రైస్ అనేది ఈ రేట్లో ఎక్కడ రాదండి, ఇంత తక్కువలో.
ఉమ్.
బ్రాసో అండి,
ఉమ్.
designer sari,
Okay.
lace border sari,
ఉమ్.
అంత heavy quality designer blouse.
ఉమ్.
Lace చూడండి, బార్డర్ చూడండి ఎంత కాస్ట్లీ బార్డర్, ఆరు వందల యాభై రూపాయల శారీ బార్డర్.
ఉమ్.
ఇవి కూడా మనం మంచి రేంజ్లో ఇస్తున్నాం. ఇవి చూడండి ఆరు వందల యాభై రూపాయల చీర, ఇవి కూడా మీకు టూ ఫిఫ్టీలో ఇస్తున్నాం.
ఉమ్.
ఇవన్నీ ఏంటంటే జస్ట్ క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాం.
ఉమ్.
ఏంటంటే మొత్తం సిల్క్ ఆపేయాలని ఈ రేట్స్ ఇస్తున్నాం అండి.
ఓకే.
ఎవరైనా మీరు పెట్టుబడికి ఎవరికైనా ఉంటే బెస్ట్ అండి, నా మాట వింటే మీకు బెస్ట్ రేట్ ఇచ్చేది ఇవే అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీంట్లో డిజైన్స్ అనేవి నాకు చాలా ఉన్నాయండి, number of designs.
Okay.
So చక్కగా మీరు వీడియో కాల్లో కానీ దేంట్లో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు.
ఉమ్.
డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయండి.
Okay. Only two fifty rupees అండి. సింగిల్ అయితే త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫోర్ తీసుకుంటే మీకు టూ ఫిఫ్టీకి వస్తాయి ఫోర్, అంటే థౌజండ్ కి ఫోర్ వస్తాయి.
మంచి క్వాలిటీ క్రష్ కూడా ఉన్నాయి.
ఉమ్.
సో చక్కగా ఒక్కొక్క ఐటమ్ చూడండి, మంచి క్వాలిటీస్ ఇస్తున్నాం.
ఉమ్.
లాంగ్ ఫ్రాక్స్ అయితే సూపర్గా ఉంటుంది.
అవును.
ఇది వచ్చి designer sari, designer blouse,
ఉమ్.
lace border,
Okay.
designer black sari.
ఉమ్.
అన్నీ గ్రేడేషన్ ఐటమ్ అండి, అంటే తక్కువ క్వాలిటీ కాదండి.
అవును.
మీరు ఇవన్నీ నాలుగు వందల యాభై రూపాయలు పై రేంజ్ క్వాలిటీ, కానీ తక్కువ రకం ఒక్కటి కూడా లేదు నా దాంట్లో. దీంట్లో
ఉమ్.
హెవీ బ్రాండెడ్ ఐటమే.
ఉమ్,
ఇక బ్రాసో నాలుగు వందల యాభై రూపాయల క్వాలిటీ, ఫాయిల్ ప్రింట్ వచ్చింది.
ఉమ్,
ఇవి కూడా మనం టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం చూడండి, వెయ్యికి నాలుగులో.
ఓకే.
బట్ ఏంటంటే సింగిల్గా ఇవ్వండి షాప్లో మాత్రం దయచేసి దీనిలో విజిట్ కూడా చేయమాకండి.
ఉమ్, ఓకే.
నాలుగు ఉంటే దయచేసి రండి, ఎందుకంటే టైం ఉండవు ఇవన్నీ ఐటమ్స్కి.
ఉమ్,
కట్లు కట్లు వస్తాయి, అన్నీ చూపిస్తాను మీకు, ఒక్కోటి లైన్ బై లైన్ చూపిస్తాను.
ఓకే.
చాలా హెవీ క్వాలిటీ అండి.
ఉమ్,
ఇది చూడండి, ఇప్పుడు ఈ శారీకి మనకి లేస్ ఇది సీక్వెన్స్ వర్క్ లా ఉంది.
అవును. ఉమ్,
ఫోర్ ఎయిటీ రూపీస్ శారీ అండి actual rate.
Okay.
Designer sari.
ఉమ్,
Next కట్టండి, designer sari,
okay.
పంచదార stones,
ఉమ్,
designer catalogue item.
ఉమ్,
ఏంటంటే మీరు ఆన్లైన్లో మాకు చెప్పండి, నాకు ఇన్ని చీరలు కావాలి, మీకు షిప్పింగ్ చేస్తాం.
ఉమ్,
సేమ్ అంటే కొన్నిసార్లు ఉంటాయి, కొన్నిసార్లు ఉండవు.
అవును.
మన డిజైనర్ బ్లౌజ్ వచ్చినాయి.
ఉమ్,
మీకు ఏమైనా పెట్టుబడి ఉంటే అన్ని ఐటమ్ చూస్తారు. ఒక ట్వంటీ sarees ఏమైనా పంపినా ఏమైనా బెస్ట్ sarees చూసి మేము పంపించమని మేము పంపించేస్తాం.
ఉమ్,
అంత గ్యారంటీగా క్వాలిటీ ఇస్తామండి.
ఓకే.
జార్జెట్లో
ఉమ్,
జార్జెట్. సో ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయండి, షాప్కి విజిట్ చేయండి.
ఉమ్.
ఇచ్చేసరికి కూడా వచ్చేసి ఇంకా ఒక్కటి ఉన్నాయండి చూస్తాం.
ఇంకా ఉన్నాయా సార్? నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
కొత్త కలెక్షన్ వచ్చిందండి పట్టు చీరలో, లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ వచ్చినాయి అనమాట.
మ్మ్. ఓకే.
ఇవాళ నేను చూపెట్టేది సూపర్ కలెక్షన్ అండి.
ఉమ్, ఓకే, బాగుంటుంది.
మొత్తం హెవీగా ఉంటుంది.
ఉమ్,
కంచి బార్డర్ sarees అండి పట్టు చీరలో.
మ్మ్.
ఇది కట్టింగ్ పాయింట్ అండి,
అవును. ఉమ్,
మంచి క్వాలిటీ ఐటమ్ అండి ఇవంతా.
ఉమ్,
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి.
మ్మ్. ఓకే.
మనం రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉన్నారండి, పదహారు వందల యాభై ఐటమ్ మనం రెగ్యులర్గా నైన్ నైన్టీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
అవును. ఉమ్,
సేమ్ రేంజ్తోనే కంటిన్యూ అవుతామండి.
ఓకే, ఇది కూడా nine ninety five.
Nine ninety five madam. Designs చూడండి, చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట.
ఓకే. మ్మ్.
ఇప్పుడే వేడివేడిగా బేల్ కొట్టాం అనమాట.
ఓకే.
ఎంత బాగుంది. కొన్ని sarees కంటే ఇలా బార్డర్
ఉమ్, డబుల్ బోర్డర్స్ కూడా వచ్చినాయి ఈసారి.
చాలా హెవీ అండి ఐటమ్స్ అన్ని.
ఉమ్,
చూడండి ఎంత బాగుంది.
అవును, గోల్డ్, మంచి గోల్డ్ కలర్.
అన్ని న్యూ డిజైన్స్ అండి వాళ్ళు చూపెట్టేది, అన్ని కొత్త డిజైన్స్. తారా గార్డెన్స్ అన్ని లేటెస్ట్ డిజైన్స్ అన్ని. రెండు చాలా మెత్తగా ఉందండి అసలు.
అవును,
బాక్స్లో అయితే మీరు రా నువ్వు తీపి చాలా డిజైన్స్ వస్తాయి.
ఏదైనా nine ninety five rupees only అండి సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి.
nine ninety five అండి.
కొత్త మోడల్స్ అయితే వచ్చేసాయి పట్టు sarees లో.
Box
Blue colour sari, one day ఆఫరా sir?
only one day off. Stock ఉండట్లేదు మేడం, ఉన్న మాట చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర స్టాక్ ఉండట్లా, ఏ రోజుకి ఆ రోజు స్టాకే అయిపోతున్నాయి మేడం.
అవును,
తీసుకోండి కేవలం అంటే కేవలం నైన్ నైంటీ ఫైవ్ అండి. ఇంకా షాప్లో వీట్ చేస్తే నాకు రెండు వందల డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇప్పుడు అన్నీ తీయాలంటే చాలా కష్టంగా ఉందని ఒక నలభై యాభై sarees డిస్ప్లే చేస్తానండి.
ఓకే, నెక్స్ట్ ఏం sarees సార్?
ఇవన్నీ silver designer sarees madam, full trending అండి. ఆన్లైన్ అంటే ఫుల్ ట్రెండింగ్ అండి ఐటమ్.
ఓకే.
చాలా క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ మనం ఆరు వందల యాభై రూపాయల వరకు కమ్మిన క్వాలిటీ అండి. ఇప్పుడు మనకి స్పెషల్ offers వచ్చినాయి మేడం.
ఓకే, ఎంత సార్?
ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్కి ఇస్తాం madam.
Four seventy five rupees only.
Four seventy five.
Okay.
Ten sarees తీసుకున్న వాళ్ళకి నాలుగు వందల యాభైకి ఇస్తాం మేడం.
ఇంకా ఇవన్నీ కలర్ చార్ట్ అండి.
నెక్స్ట్ ఏం saree sir?
Designer linen sarees madam.
Okay.
ఇవన్నీ మనం మూడు వందల యాభై రూపాయలు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఇది కూడా స్పెషల్ offers ఇస్తామండి.
ఓకే, ఎంత సార్?
ఏ శారీ తీసుకోండి, సింగిల్ అయితే టూ సెవెంటీ ఫైవ్ అండి. ఫోర్ sarees తీసుకున్న వాళ్ళకి వెయ్యికి నాలుగు ఇస్తామండి.
ఓకే, వెయ్యికి నాలుగు అండి. సింగిల్ అయితే two seventy five rupees. Linen sarees వస్తాయి. కలర్స్ డిజైన్స్ చూస్తున్నాము.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.